యోగేష్! ఏంటిది బాబు, ఏంటి?
నేను చేయలేదమ్మా, నన్ను చంపేశారు.
యోగేష్!
కరిష్మా, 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 కరిష్మా!
యోగేష్, ఏమైంది? ఎందుకు అరుస్తున్నావు?
నా టాబ్లెట్స్ ఎక్కడ పెట్టావు?
నేను దాన్ని డస్ట్బిన్లో వేశాను.
నా టాబ్లెట్స్ని తీసుకెళ్ళి నువ్వు డస్ట్బిన్లో పారేసావా?
మీరే చెప్పారు కదా ఆ మెడిసిన్ ఎలాగో ఉందని.
నేనెవరు అలా
ప్రశాంతంగా ఉండు, ప్రశాంతంగా ఉండరా. బాగా ఊపిరి పీల్చుకో, గట్టిగా ఊపిరి పీల్చుకో, పీల్చుకోరా. చూడు నాన్నా, మా ఇద్దరికి నువ్వు తప్ప ఇంకెవరున్నారు? మంచే కదా కోరుకుంటాం. నువ్వు త్వరగా కోలుకోవాలనే కదా మేమంతా చేస్తున్నది. ఈరోజు కూడా మా ఇద్దరం అందుకోసమే జగరతకు మేం వెళ్తున్నాం. కరిష్మా, బ్యూటీ పార్లర్కి వెళ్ళాలన్నావు, నువ్వు వెళ్ళిరా, నేను నిన్నక్కడ కలుసుకుంటాను.
అలాగే అత్తయ్య.
వెళ్ళు.
ఆ, సరే. రెస్ట్ తీసుకో యోగేష్.
అబద్ధం.
అవును, అబద్ధం చెప్తుంది. నేను తన్ని చూసుకుంటాను, కాని నువ్వు ప్రశాంతంగా ఉండు. తీసుకో, నువ్వు ప్రశాంతంగా కూర్చొని టీ తాగు. నేను ఊరికి వెళ్తున్నాను. నీకోసం బిర్యానీ చేసి పెట్టాం, వెయిట్ చేసుకొని తిను. మా ఇద్దరం పొద్దునకంతా వచ్చేస్తాం, సరేనా బాబూ? తీసుకో.
ఒక్క క్రిమినల్ని పట్టుకోవడానికి వెళ్ళి ఇంకో క్రిమినల్ని జైలు నుంచి పారిపోయేలా చేశారు.
I agree sir. Rajiv ఏం చేశాడో అది తప్పే. కానీ ఒకసారి మీరు రిజల్ట్ని చూడండి సార్. రెండు సంవత్సరాలుగా మనం ఆ బంటిని వెతుకుతున్నా మనకి దొరకలేదు. కానీ ఈరోజు because of Rajiv తన మన కస్టడీలో ఉన్నాడు సార్.
మీరు రాజీవ్ని పిలవండి.
May come in sir?
Come in,
Sir.
relax.
Thank you sir.
Rajiv, నిన్ను సస్పెండ్ చేయట్లేదు, కానీ ఒక్క నెలకి మీరు కంట్రోల్ రూమ్లో వర్క్ చేయాలి.
బట్ సార్,
డెసిషన్ తీసుకోబడింది. Please don't argue.
but sir నేను
ఇవాళే నువ్వు కంట్రోల్ రూమ్లో జాయిన్ అవ్వాలి.
నేను రూల్స్ బ్రేక్ చేశాను ఒప్పుకుంటాను. కానీ మీరే చెప్పండి, అంబులెన్స్ ఎమర్జెన్సీలో సిగ్నల్ బ్రేక్ చేస్తే మీరు అంబులెన్స్ డ్రైవర్ మీద రూల్స్ బ్రేక్ చేసినందుకు ఛార్జ్ చేస్తారా? హా, నా విధానం తప్పే కానీ నా ఇంటెన్షన్ తప్పు కానే కాదు సార్. జై హింద్ సార్.
యోగేష్ బాబూ, నువ్వు? ఏంటిది బాబు, ఏంటి?
నేను చేసుకోలేదమ్మా, నన్ను చంపేశారు.
యోగేష్! యోగేష్! యోగేష్!
అత్తయ్య, మళ్ళీ చెడ్డకలొచ్చిందా? నీళ్లు తాగండి.
సార్, సారీ సార్, శివాని పట్టుకునే ప్లాన్ మన ఇద్దరిది కదా సార్. శిక్ష కూడా ఇద్దరికీ పడాల్సింది.
నువ్వెందుకు గిల్ట్ ఫీల్ అవుతున్నావు? నీకన్నా సీనియర్స్ మీదే నా కోపం. కంట్రోల్ రూమ్కి వేసేశారు, దానికన్నా సస్పెండ్ చేయొచ్చు కదా.
సార్, మీ అమ్మగారు వచ్చారు. అంటే మీ అమ్మగారు చెప్పి ఎవరో ఒక ఆవిడ వచ్చారు.
ఎవరు?
నా పేరు గీతా ముక్తా. ఇది నా కోడలు కరిష్మా. మీ అమ్మాయి ఇక్కడ ఉన్నప్పుడంతా మేమిద్దరం ఒకే టెంపుల్కి మేం కలిసే వెళ్తాం.
ఓ, I'm sorry, but నాలుగు నెలల కిందట మీ అబ్బాయి హార్ట్అటాక్తో చనిపోయాడు కదా, రైట్?
నా కొడుకు చనిపోయింది హార్టటాక్తో కాదు, వాణ్ణి చంపేశారు.
ఏంటి, ఒక్క నిమిషం, మీ కొడుకుని చంపేశారని నాలుగు నెలల తర్వాత మీరు చెప్తున్నారా? మీరే బేసిస్లో చెప్తున్నారు?
వాణ్ణి చంపేశారని వాడే నాకు స్వయంగా చెప్పాడు. యోగేష్!
నేను చేసుకోలేదమ్మా, నన్ను చంపేశారు.
వాడు నా కల్లోకొచ్చి ఇదంతా చెప్పాడు.
అత్తయ్య మాటల మీద మీకు నమ్మకం రాలేదని నాకు తెలుసు. కాని యోగేష్ చనిపోయినప్పట్నుంచి అత్తయ్యకి అదే కలొస్తుంది.
యోగేష్ నాతో ఏదో చెప్పాలనుకున్నాడు. వాడి చావు గురించి తెలుసుకోవాలనుకుంటున్నాడు. అందుకనే మేమిక్కడికొచ్చాం.
గీతాగారు, అసలు నేను మీకు ఎలా చెప్పను? నేను కావాలనుకున్నా మీకు సహాయం చేయలేను, ఎందుకంటే మీ దగ్గర అసలు కేసు లేదు. ఇలా చూడండి, ఒక పీడకల వల్ల మేము ఇన్వెస్టిగేషన్ అసలు చేయలేమండి.
ఏమంటున్నారు మీరు? నా మీద మీకు నమ్మకం లేదా?
చూడండి గీతగారు, I'm really sorry, మీకు ఎలాంటి హెల్ప్ చేయలేను.
అలాగేనండి, మీకు తోచినట్టు చెయ్యండి.
వాళ్ళ కథేంటి సినిమాలాగా ఉంది సార్.
అరే, మీరేంటి ఈ టైంలో ఇక్కడ?
అదేమంటే,
లోపల రండి, రండి. చెప్పండి, ఏమైంది?
యోగేష్ చనిపోయే రెండు రోజుల ముందు ఫుల్ బాడీ చెకప్ చేయించాం. మీరే చూడండి. వాడప్పుడు హెల్తీగానే ఉన్నాడు. ఏమీ లేకుండా సడన్గా హార్టెటాక్ ఎలా వస్తుంది?
హా, చూడండమ్మా, మీకే తెలుసు ఈ కాలంలో చాలా చిన్నపిల్లలకు కూడా హార్ట్అటాక్ వచ్చేస్తోంది. వర్క్ ప్రెషర్ లేదా స్ట్రెస్ నుంచి కూడా అవుతుంది.
చూడండి, నాకొచ్చిన కల్లో నేను ఏదంతా చూశానో దాన్ని నమ్మడం మీకు కష్టంగానే ఉంటుంది. కాని నేను కూడా నమ్మించడం కష్టమే.
చూడండి, అత్తయ్య ఏమంటున్నారంటే ఒకసారి మీరే యోగేష్ కేసుని ఇన్వెస్ట్ చేయండి.
హా, నేను ముందు కూడా ఎఫ్ఐఆర్ని ఫైల్ చేయించాను. కాని అప్పుడు ఆ ఇన్స్పెక్టర్ గారు యోగేష్ని డెత్ని కన్ఫర్మ్ చేసిన ఆ డాక్టర్ గారితో మాట్లాడారు. అప్పుడు ఆ డాక్టర్ ఇన్స్పెక్టర్ గారితో చెప్పారు హార్టెటాక్తో చనిపోయారని. ఆ తర్వాత ఇన్స్పెక్టరు కేసుని క్లోజ్ చేసేశారు. అసలు ఇన్వెస్టిగేషనే చేయలేదు. మీరు ఊరికే ఒకసారి యోగేష్ కేసుని ఇన్వెస్టిగేషన్ చేయమని అడుగుతున్నాను. ఆ తర్వాత మీరు ఏం చెప్పినా, అంటే నా కొడుకు హార్టెటాక్తో చనిపోయాడా ఏవైనా సరే నేను మనస్ఫూర్తిగా ఒప్పుకుంటాను. నేను నిజం తెలుసుకోడానికే ప్రయత్నమే చేయలేదన్న బాధ కూడా నాకుండదు.
ఓకే, రేపు మీరు హెడ్ క్వార్టర్కి వచ్చేయండి. నేను ఎలాగైనా సరే కేసుని రీఓపెన్ చేయిస్తాను.
సార్, మీరు వాళ్ళ మాటలకు పడిపోతున్నారు సార్. ఈ కేసుని టేకప్ చేయడం అంటే గాల్లో వెతకడమే సార్. అసలేం దొరకదు సార్.
సార్ ఇదిగోండి సార్, టీ తాగండి.
సార్ మీరే చెప్పండి, ఇన్వెస్టిగేషన్ ఎక్కడి నుంచి చేయాలి?
నాకు తెలుసు కంట్రోల్ రూంలో ఈ పని చేయలేం, కానీ వాళ్ళమ్మ మొండితనం చేస్తున్నారు. అట్లీస్ట్ వాళ్ళైనా సంతోషంగా ఉంటారు. అన్అఫీషియల్గా ఈ పని నేను చేయాల్సిందే. ఇంకా యోగేష్ చనిపోవడానికి రెండు రోజుల ముందు హెల్త్ చెకప్ చేయించాము అంటున్నారు. హెల్తీగానే ఉన్నాడే.
సార్, డెత్ రిపోర్ట్ కూడా చెప్తుంది sir, there is no foul play. ఈ రోజుల్లో అంతా ఆట అయిపోయింది సార్. ఎప్పుడు ఏమవుతుందో అసలు తెలియట్లేదు సార్. మీరే చెప్పండి, ఇది నాలుగు నెలల పాత కేసు. శవానికి పోస్ట్మార్టం కూడా చేయలేదు, అస్థికలేమో గంగలో వదిలేశారు. మన చేతిలో అసలు ఏముంది సార్? మనం ఇప్పుడేం చేయగలం చెప్పండి?
రండి గీతగారు, ఇక మొదలు పెడదామా? నైన్టీన్త్ మార్చ్ అంటే మీ కొడుకు చనిపోయిన రోజు. ఆ రోజు అసలు ఏం జరిగింది?
ఆ రోజు పొద్దున్న ఫోర్ ఫోర్ థర్టీ అప్పుడు నేను మా కోడలు కరిష్మా ఊర్నుండి రిటర్నొచ్చాము.
యోగేష్, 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 యోగేష్!
ఏమైంది?
అత్తయ్య గారు!
బాబూ, ఏమిరా?
ఏమండి? ఏమండి?
ఏమైంది నీకు?
యోగేష్!
యోగేష్! యోగేష్!
మేము త్వరగా డాక్టర్ని పిలిచాం. డాక్టర్ యోగేష్ చనిపోయారని చెప్పారు.
ఇంకా మరుసటి రోజు యోగేష్ రిపోర్ట్ చూసినప్పుడు ఏమనిపించిందంటే యోగేష్కి ఏమీ లేకుండా హార్టెటాక్ ఎలా వచ్చిందని. అందుకే నేను ఎఫ్ఐఆర్ ఫైల్ చేయించాను.
మీరు ఫైల్ చేయించిన ఎఫ్ఐఆర్ డీటెయిల్స్ని నాకివ్వండి, నేను ఫైల్ తెప్పిస్తాను.
కేస్ రీఓపెన్ అవుతుంది. అందుకే యోగేష్ని ఇన్సూరెన్స్ క్లెయిమ్ అవ్వడానికి కొంచెం టైం పడుతుంది. కానీ నువ్వు డబ్బుల గురించి అస్సలు ఆలోచించొద్దు. నేను నీకు ప్రతి నెలా.
అత్తయ్య, ప్లీజ్, నాకు డబ్బులు అవసరం లేదు. మీరు భోంచేయండి.
హలో,
నమస్తే.
మీకేమీ ప్రాబ్లం లేకుంటే నాకు యోగేష్ రూమ్ చూపిస్తారా?
రండి.
వీళ్ళిద్దరూ నా మనవళ్ళు. యువరాజ్ ఇంకా యోహన్. వీళ్ళిద్దరూ స్కూలుకి వెళ్తారు.
ఇతనెవరు?
వివేక్, యోగేష్ ఫ్రెండ్ ఇంకా బిజినెస్ పార్ట్నర్.
ఈ ల్యాప్టాప్ ఎవరిది?
యోగేష్దే.
కరిష్మా గారు, మీ దగ్గర యోగేష్ చనిపోయిన రోజు ఫోటో ఏమైనా ఉందా?
యోగేష్ తన తమ్ముడు కోసం తీసుకున్నాడు. యువరాజుకి బోర్డు ఎగ్జామ్ ఉనింది, అందుకే చివరి క్షణాల్లో చూడలేకపోయాడు.
మీ కొడుకుకి కాంటాక్ట్ చేసి నాకు ఫోటో పంపనండి. ఇంకా వేరే ఏదైనా ఫొటోస్, వీడియోస్ గనక ఉంటే నాకు పంపిమని చెప్పండి. నేను ఈ ల్యాప్టాప్ని వీటిని తీసుకువెళ్తాను. ఇన్ఫర్మేషన్ ఏమైనా దొరకొచ్చు. ఇతను ఎలాంటి మెడిసిన్ తీసుకునేవారు?
Anti anxiety pills. ఈ రోజు ఏమేమి అపాయింట్మెంట్స్ ఉన్నాయో అదంతా మీరు చూసుకోండి, సరేనా?
డాక్టర్ గారు, డాక్టర్ గారు, నేను మీతో మాట్లాడాలి ప్లీజ్. నేను మీతో మాట్లాడాలి please.
Okay okay, calm down, calm down, calm down Yogesh, calm down.
అది కాదు డాక్టర్, నాకేం జరుగుతుందంటే అది నేను మీకు చెప్పాలి డాక్టర్. మీతో అర్జెంటుగా మాట్లాడాలి ప్లీజ్.
Yogesh, ప్రశాంతంగా ఉండు, ప్రశాంతంగా ఉండు యోగేష్, రిలాక్స్.
నా మాట ఒకసారి వినండి.
ఇప్పుడు చెప్పు యోగేష్, ఏంటి విషయం?
నిద్ర రావట్లేదు, రాత్రంతా మేలుకునే ఉంటాను. మైండ్ చెప్తుంది నిద్రపోమని, కానీ అలా అసలు అవ్వట్లేదే.
స్లీపింగ్ పిల్స్ ఇచ్చాను కదా, పనిచేయట్లేదా?
లేదు డాక్టర్, నెక్స్ట్ మంత్ ఢిల్లీలో నాకు చాలా ఇంపార్టెంట్ మీటింగ్ ఉంది. క్రోస్లో డీలింగ్ ఉంది. నా పరిస్థితి చూస్తున్నారుగా, ఏదైనా చేయకపోతే నాకు అసలు ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు. నాకు హె హెవీ డోస్ ఇవ్వండి డాక్టర్, నేను ఖర్చు పెట్టడానికి కూడా సిద్ధంగా ఉన్నాను.
యోగేష్ చాలా గజిబిజిగా ఉండేవాడు. తను ఇక్కడికి వచ్చినప్పుడు తన మైండ్లో ఏదో భయంగా ఉండేది. దానికి ట్రీట్మెంట్ ఇచ్చి తనకి ట్యాబ్లెట్స్ కూడా ఇచ్చాను.
ఓ, దానివల్ల రిజల్ట్ వచ్చిందా?
వచ్చింది. ఒక నెలలో అతను సరైపోయాడు.
అంటే యాంగ్జైటీ వల్ల హార్ట్ అటాక్ వస్తుందా?
ఛాన్సెస్ ఉన్నాయి. యాంగ్జైటీ వల్ల హార్ట్ అటాక్ రావచ్చు, కానీ సూసైడ్ టెండెన్సీ కూడా రావచ్చు.
లేదు, దూరంగా ఉండండి.
యోగేష్! యోగేష్! యోగేష్!
అత్తయ్యా, మళ్ళీ చెడ్డ కలొచ్చిందా? ఈ పెన్డ్రైవ్లో యోగేష్ చివరి ఫోటోలున్నాయి. ఇంకా దీనికి సంబంధించిన వీడియోస్ ఉన్నాయి నా దగ్గర.
Okay, thank you. అలాగే మీరు యోగేష్ని వదిలి ఊరికి వెళ్ళిన రోజు ఎవరైనా కలవడానికి వచ్చారా? లేదా <clears throat> ఏమైనా జరిగిందా ఆ రోజు?
అలా ఏమీ లేదు.
నాకు గుర్తొచ్చింది. యోగేష్ సెక్యూరిటీ ఇంకా ఐషో ఇద్దరూ ఫ్యూనర్కి రాలేదు. అంటే యోగేషు వివేకు చాలా క్లోజ్ ఫ్రెండ్స్.
చూడండి, వాళ్ళిద్దరి నెంబర్ తీసుకోండి.
ఈ చీపిరంతానా?
లేదు సార్, నేనేమి చేయలేదు, నేనే తప్పు చేయలేదు సార్.
నువ్వేం చేయలేదు కదా?
ప్లీజ్ సార్, నన్నేం చేయకండి.
Very good. మేము అలాంటి వాడిని వెతుకుతున్నాం, ఏమీ తెలియని వాడిని. ఆ తర్వాత అన్నీ చెప్పేస్తాడు.
చూడండి బబ్లు గారు, ఇప్పుడు సరిగ్గా గుర్తు చేసుకుని నైన్టీన్త్ మార్చి యోగేష్ ఇంటికి ఎవరెవరు వచ్చారో, ఎవరెవరు వెళ్ళారో, ఏం జరిగిందో చెప్పండి.
ఆ రోజు చాలా చిరాగ్గా ఉంది సార్. లోకేష్ సార్ ఇంట్లో ఏదేదో జరుగుతూ ఉండేది.
యోగేష్, ఆగు!
వదిలిపెట్టను.
వద్దు, ఏం చేయకు, వదిలిపెట్టు.
ఏమనుకుంటున్నావే?
ఇంకా గీతమ్మ గారు వచ్చి యోగేష్ గారిని ఆపేశారు. తర్వాత కరిష్మా మ్యామ్ వెళ్ళిపోయింది.
ఈ కరిష్మా ఇంట్లోంచి ఏ టైంలో వెళ్ళింది?
సార్ ఒక ఐదున్నర అయి ఉంటుంది సార్. ఎందుకంటే నేను ఆ టైంలో టీ తాగుతాను.
ఆ తర్వాత ఏం జరిగింది?
మళ్ళీ తర్వాత ఏడు ఏడున్నరకి ఇద్దరు కొట్టుకునే శబ్దం వినిపించింది.
అసలు ఏంటి యోగేష్, మీ అమ్మని ఇంత మోసం చేశావా? నా ఫైల్ని ఫేక్ చేసి మన బంగ్లాని ఎందుకు అమ్మేశావ్?
ఎందుకమ్మా ఇంత ఓవర్ యాక్ట్ అవుతున్నావు? అది ఉంచుకుని ఏం చేస్తావని? నాకు బిజినెస్ కోసం డబ్బులు కావాలి, అందుకే దాన్ని అమ్మేశానమ్మా. ఎలాగైనా నువ్వు చనిపోయాక అది నాకే కదమ్మా, ఇందులో తప్పే ఉంది.
నువ్వు నన్ను అడగాల్సింది కదా, నా సంతకం ఎందుకు పెట్టావు?
ఇలాంటి మెలో డ్రామా చూడలేకే నాన్నగారి జ్ఞాపకం, మంచి స్థలం, అది ఇది బ్లా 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 అంటూ ఉంటావు.
మీ నాన్నగారి ప్రాణం ఉంది ఆ బంగ్లాలో.
ఇప్పుడు నాన్న లేరు, అన్ని నిర్ణయాలు నేనే తీసుకోవాలమ్మా. మిమ్మల్ని చూసుకోవాల్సింది కూడా నేనేనమ్మా. నేను మిమ్మల్ని బాగా చూసుకోవట్లేదా? ఈ రోజుల్లో పిల్లలు వాళ్ళ అమ్మా నాన్నల్ని వృద్ధాశ్రమంలో వదిలేస్తున్నారు. కానీ నేను అలా కాదు కదా, నేను మిమ్మల్ని చూసుకుంటున్నాను కదా. చెప్పమ్మా. అమ్మా.
గీతమ్మ గారు వెళ్ళాక వివేక్ సార్ ఇంకా ఆశామ్మ గారు వచ్చారు. ఆ టైము ఒక తొమ్మిది తొమ్మిదిన్నర అయి ఉంటుంది. వాళ్ళిద్దరూ కాంపౌండ్లోకి వచ్చాక లోపలికి వెళ్ళడానికి ముందు వాళ్ళిద్దరూ కారులోనే చాలాసేపు మాట్లాడుకున్నారు. కొద్దిసేపటి తర్వాత వాళ్ళు లోపలికి వెళ్ళారు.
దాన్ని రిజిస్టర్లో ఎందుకు ఎంటర్ చేయలేదు?
సార్, వాళ్ళిద్దరూ ఎప్పుడు వస్తూనే ఉంటారు.
ఇప్పుడు నువ్వు మళ్ళీ గొడవైందని మాత్రం చెప్పొద్దు దయచేసి.
యోగేష్, ఇక చాలు, ఎక్కువైంది. నా ప్రపోజల్ని ఎందుకు నేను అడ్డుకుంటున్నావు?
నేను అడ్డుకుంటున్నానా? అసలు నీ వల్లే ప్రతిసారి ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. నువ్వు పిచ్చోడివిరా, పెద్ద పిచ్చోడివి. నిన్ను అండర్వేర్ కంపెనీ వాళ్ళు అండర్వేర్ అమ్మమ్మని పంపినా కూడా ఆ పని కూడా నువ్వు సరిగ్గా చెయ్యలేవురా.
చాలు, నీ మాటలకి ఎక్కువైనాయి. నువ్వు ఇప్పుడే చెప్పు, నా బిజినెస్లో నువ్వు ఉంటావా లేదా? నిన్నే అడుగుతుంది, ఉంటావా లేదా చెప్పు.
లేను. ఏం చేస్తావా చెప్పరా, చెప్పు, చెప్పరా.
నా సూటికి చెప్పు. నిన్ను.
Vivek, calm down.
ఏయ్!